నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సాయి లక్ష్మి. నేను అపోలో cancer ఇన్స్టిట్యూట్స్లో గైనకాలజిస్ట్ అండ్ గైనకాలజీ cancer స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ చాలామంది మాకెందుకు cancer వచ్చింది, మేమంతా హెల్తీగానే ఉంటాము, మా ఇంట్లో ఎవరికి లేదు అని అడుగుతుంటారు. కొంతమంది ఇక ముందు cancer రాకుండా మమ్మల్ని మా ఇంట్లో వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అని అడుగుతారు. cancer రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. సమ్ టైమ్స్ ఒకరికి ఒక cancer ఎందుకు వచ్చింది అన్న కారణం మాకు కూడా తెలీదు. బట్ ప్రతి ముగ్గురులో ఒకరికి cancer వస్తుంది. ఇవాళ ఎవరు అంటున్నారు అసలు ఈ cancer ఏంటి, ప్రతి ఫ్యామిలీ ఏ ఫ్యామిలీలోకి వెళ్ళినా మా ఇంట్లో వీళ్ళకి వచ్చింది వాళ్ళకు వచ్చింది అని చెప్తున్నారు అని కమెంట్ చేస్తూనే ఉన్నారు. It is true that ప్రతి ముగ్గురులో ఒకరికి cancer డయాగ్నోసిస్ అవుతుంది అని క్లియర్గా అర్థమైపోతుంది, స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. సో మనమందరము ప్రపంచంలో కామన్గా చేసేది తినడం, పడుకోవడం, ప్రొక్రియేట్ చేయడం, సెక్స్ చేయడము. సో ఈ మూడు మేజర్ కారణాలు. సెక్స్ చేయడం మూలంగా వచ్చే క్యాన్సర్స్, హెచ్పివి వైరస్తో వచ్చే క్యాన్సర్స్, ఈ cancer వ్యాక్సిన్ గురించి ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాము. నిద్ర తక్కువయ్యి, స్ట్రెస్ ఎక్కువయ్యి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి ఎడిక్ట్ అయ్యి వచ్చే క్యాన్సర్స్ కొన్ని రకాలు ఉన్నాయి. ఈ మూడో రకం cancer సరైన ఫుడ్ తీసుకోకపోవడం. మన బాడీకి వచ్చే energy is through food, and ఆ ఎనర్జీ సోర్సే సరిగా లేకపోతే obviously we are going to suffer. Food సరిగా తీసుకొని వాళ్ళకి వచ్చే cancers stomach cancer and intestinal cancers, పేగుల cancer. ఫుడ్ ఎక్కువగా తీసుకుంటే వచ్చే ప్రాబ్లం ఒబీసిటీ. ఆ ఒబీసిటీతో ఒక 20-25 రకాల క్యాన్సర్స్ రిస్క్ ఎక్కువ అవుతుంది. For example kidney cancer, stomach cancer, breast cancer, uterine cancer, అండాశయ cancer, ఇవన్నిటికీ ఒబిసిటీతో స్ట్రాంగ్ లింక్ ఉంది. అండ్ ఏ రకాల ఫుడ్ తీసుకోవాలి అని చర్చించుకోవచ్చు, ఆర్ ఎలాంటివి తీసుకోకూడదు అని చర్చించుకోవచ్చు. When it comes to liquids, మనం తాగే లిక్విడ్స్తో కంపేర్ చేస్తే ఎక్సెసివ్ కాఫీ, టీ అది మంచిదా చెడా అనేది ఎవరికీ తెలీదు. ఒకరోజు న్యూస్ పేపర్లో tea is good, coffee is good అంటారు, ఇంకో రోజు it doesn't అంటారు. Whatever it does, good or bad, anything in excess is not good. Excessive tea, coffee తాగే వాళ్ళకి అల్సర్స్ చూస్తాము. అల్సర్ పుండు, కడుపులో ఉన్న అల్సర్ పుండు ఒక్కొక్కసారి క్యాన్సర్గా మారొచ్చు. బట్ లిక్విడ్స్లో మనం జాగ్రత్తగా ఉండాల్సింది ఈ soda, carbonated drinks, so soft drinks ఏమన్నా కూడా అందులో ప్రెషరైజ్డ్ కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది కాబట్టి it is not good. It makes you have lot of acidity in your stomach. So అది డెఫినెట్లీ నో నో అంటాం, అది ఏ రకంగానూ మంచిది కాదు, unlike coffee and tea which have benefits.
When it comes to food, A food అన్నా మీరు ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి దాని ఎక్స్పైరీ డేట్ 6 months 3 months ఉంటుందనుకోండి, ఆలోచించండి ఎన్ని కెమికల్స్ వేయకపోతే ఆ ఫుడ్ అన్ని నెలలు పాడవకుండా ఉండాలి. ఎస్పెషలీ క్రిస్ప్స్, పొటాటో చిప్స్, వాటి పైన ఉండే మసాలా పౌడర్లు, ఉప్పులు, కారాలు నెలల తరబడి పాడవకుండా వాళ్ళు ఆడే ప్రిజర్వేటివ్స్ అండ్ కలరింగ్ ఏజెంట్స్. మనం ఎంతోమంది అబ్బో మేము ఆయిల్ ఫ్రైడ్ ఫుడ్ తినము, చిప్స్లు అలాంటివి కొనము, బట్ స్వీట్ షాప్కి వెళ్ళి హ్యాపీగా కలర్ వేసిన స్వీట్స్ కొనుక్కొని తింటాము, జలేబీలు ఇవి అవి. So food colouring is not good. ఎంతోమంది వాళ్ళ ఇంట్లోనే వండుకునే స్వీట్స్లో, ఫుడ్లో, బిర్యానీలలో ఫుడ్ కలర్ వేస్తారు. Food colour is a definite no. బయట పింక్ రంగులో పీచు మిఠాయిలు అమ్ముతూ ఉంటారు. ఆ రంగు ఎంతో చీప్ రంగు, ఎంతో డేంజరస్ రంగు. అలాంటివి తినొద్దు, ఇంకొకరిని తిననివ్వద్దు. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకే మనం ఒక ఐడియా ఇవ్వాలి, లుక్ మీరు అలాంటివి వేస్తే మేము తినము, న్యాచురల్ కలర్లో అమ్మండి తింటాము అన్న మెసేజ్ మనం వాళ్ళకి ఇవ్వాలి అంటే అలాంటివి కొనుక్కోవడం మానేయాలి. మూడోది ప్రాసెస్డ్, హెవీలీ ప్రాసెస్డ్ ఫుడ్. ఇప్పుడు మీకు ఏదన్నా రెడీమేడ్ ఫుడ్ ఇంటికి వెళ్ళి మైక్రోవేవ్లోనో ఓవెన్లో పెట్టుకుని తినేయడానికి రెడీగా ఉంది అంటే, ఒక మీట్ ప్రోడక్ట్ బర్గర్స్ అనో లేకపోతే ఫ్రైడ్ చికెన్ అనో అలాంటివి, కెబాబ్స్, ఇవన్నీ ఫ్రోజన్వి దొరుకుతాయి. అవంతా రెడీగా అన్ని నెలలు అలా పాడవకుండా ఉండాలి అంటే వాళ్ళు దాన్ని ఎన్నిసార్లు ప్రాసెస్ చేసి ఉండాలి, ఎంత రిఫైన్డ్గా చేసి ఉండాలి, దానిలో ఎన్ని కెమికల్స్ వేసి ఉండాలి. So frozen food again, frozen vegetables are good, but ready to cook frozen food again is not advisable. Smoke వచ్చేలాగా మీట్ని బాగా కాల్చేస్తే ఆ మీట్లో కార్సినోజన్స్ తయారవుతాయి అని స్ట్రాంగ్గా ప్రూఫ్ ఉంది. So once in a while barbecue is perhaps okay, but barbecued food, smoked food is not good. The other thing is overcooked. కొన్ని రకాల మీట్స్ ఎన్నో గంటల తరబడి దాన్ని కుక్ చేసి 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 మనం తింటాము. We all know what such foods are. So overcooked food is also not good. And what we should not forget is, సరే ఇవన్నీ తినము మేము, ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటాము అనుకుంటాము, బట్ ఆ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ పైన ఎన్నో కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ ఉంటాయి. అండ్ ఆ fertilizers and chemicals do lot of damage. This is where the healthy eating people, మేము ఎంతో హెల్తీగా తింటాము, హోటల్లో తిన్నే తినము, ఇంట్లోనే వండుకుంటాము, వెజిటేరియన్స్ని, మాకెందుకు cancer వచ్చింది అంటే ప్రాబబ్లీ వాళ్ళు తినే ఫ్రూట్ అండ్ వెజిటబుల్స్ పైన కూడా ఎన్నో కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ ఉండుండొచ్చు. సో we tell, ఏది కొనుక్కున్న పచ్చిది తినొద్దు, తినే ముందు కొంచెం ఉప్పు నీటిలో కొంతసేపు నానబెట్టుకొని తినమని. సో అండ్ మన ఇండియన్ అలవాటు పచ్చళ్ళు, పచ్చడి మూలంగా cancer వస్తుందా అని కొంతమంది డిబేట్ చేస్తారు. పచ్చళ్ళు ఎప్పుడో మన తాతల టైంలో నుంచి తింటున్నాము, పచ్చడి is very good for digestion అని కొంతమంది అంటారు. పచ్చడిలో ప్రోబయోటిక్స్ ఉంటాయి. That way it is really good. So ఈ పికిల్డ్ ఫుడ్లో ప్రోబయోటిక్స్ ఉండి మన డైజెషన్ హెల్ప్ చేస్తాయి. అందుకే మనం తినే మీల్లో కొంచెం పచ్చడి సర్వ్ చేయడం మన ట్రెడిషనల్ అలవాటు. బట్ పచ్చడిలో విపరీతమైన కారము, ఉప్పు కూడా ఉంటాయి, and that is not good. So మీరు పచ్చడి తినాలనుకుంటే తినండి, బట్ ఉప్పు కారం అన్నీ దండిగా వేసుకుని ఫ్రైడ్ ఫుడ్, ఫ్రైస్ అవన్నీ తింటూ ఆ పక్కన మళ్ళీ పచ్చడి తినేస్తాను అంటే కుదరదు. సో మీరు పచ్చడి తినాలి, దాని బెనిఫిట్ రావాలి, బట్ cancer రిస్క్ పెరగకూడదు అంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ పెరుగు అన్నంలో పచ్చడి తింటున్నారు అనుకోండి, దాన్ని అన్నంలో ఉప్పు తగ్గించండి, కూరల్లో ఉప్పు తగ్గించండి, then eat the pachadi. So it's in moderation, ఏదైనా moderation. Fried food is not good. Fried ఫుడ్లో కూడా ఆయిల్ రిలీజ్ చేసే chemicals are not good. And last but not the least, refined sugar, అందులో హెవీలీ బ్లీచ్డ్ ఉంటుంది, అందులోకి వెళ్ళే chemical additives are not good. And maida, refined flour, అందులో మంచితనం అంతా పోయి బ్లీచ్డ్ ఫుడ్ అది, that is not good. And ఈ మైదాతో తయారయ్యే బేకరీ ప్రోడక్ట్ ఏది కూడా హెల్త్కి మంచిది కాదు, cancer రిస్క్ ఇంక్రీజ్ అవుతుంది అని మనకి ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. So whatever you're eating, eat whole foods. ఈ రిఫైన్డ్ షుగర్, రిఫైన్డ్ వీట్ వద్దు, డీప్ ఫ్రైడ్ ఫుడ్ వద్దు, ఓవర్ కుక్డ్ ఫుడ్ వద్దు. తింటున్న ఫ్రూట్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువసేపు నీళ్ళలో, ఉప్పు నీళ్ళలో నానబెట్టి తినండి. And meat, fresh meat cooked in a simple manner without too much salt is, I think, perfectly okay.